నమస్కారం, టుడే విజయానికి స్వాగతం. 25 సంవత్సరాల సుదీర్ఘ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో రాష్ట్ర అధినాయకులు ఇప్పటికీ గుర్తించి గంగోడు నాగేశ్వరరావుకి జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన జాతీయ అధినాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి వెంకటగిరి తెలుగుదేశం పార్టీ నాయకులు, యాదవ సంఘం నాయకులతో పాటు కార్యకర్తలు పట్టణంలోని త్రిభువని కూడలిలో ఘనంగా బాణాసంచ పేల్చి స్వీట్లు పంచిపెట్టుకుని సంబరాలు నిర్వహించారు. వివరాల్లోకి పోతే, నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ నేతృత్వంలో వెంకటగిరి పట్టణానికి చెందిన గంగోడు నాగేశ్వరరావుకు నెల్లూరు జిల్లా డీసీఎంఎస్ పదవి రావడం ఆనందంగా ఉందని, ఇలాంటి పదవులు మరెన్నో అలంకరించాలని కోరారు. ఇంతటి కార్యక్రమాన్ని సుబ్బరాయలు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిలుకం మధుసూదన్ రెడ్డి, శ్రీరాములు నాయుడు, తమ్మిరెడ్డి శివారెడ్డి, బాబునాయుడు, కాపా సీనయ్య, భాస్కర్ రెడ్డి, మోహన్ నాయుడు, శివ, పోలయ్య, నిన్నలి ఎక్స్ సర్పంచ్ చెంచుకృష్ణయ్యతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొని సంబరాలు ఘనంగా నిర్వహించారు.
చంద్రబాబు గారి నాయకత్వం, కొండ నాయకత్వం, కొండ నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం, జిఎన్ఆర్ నాయకత్వం.
ఈరోజు వెంకటగిరిలో నిజమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి జిల్లా సెంట్రల్ బ్యాంకులో డీసీఎంఎస్ చైర్మన్ పదవి రావడము వెంకటగిరి ప్రజలందరికీ గర్వకారణము. అదే గంగోటి నాగేశ్వరరావుకి వెంకటగిరి ప్రజలందరికీ గర్వకారణము. ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తించి మిగిలిన అందరికీ పదవులు రావాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్నో సంవత్సరాలుగా వెంకటగిరి నియోజకవర్గంలో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా, గత 20-25 సంవత్సరాలుగా గంగోడి నాగేశ్వరరావు గారు వెంకటగిరి నియోజకవర్గంలో విద్యార్థులకైతేనేమి, వ్యాపారస్తులకైతేనేమి అందరికీ సుపరిచితుడై ఉన్నాడు. ఆయన పేరు తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. అయితే ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి సేవలు అందిస్తూ ఇక్కడున్న పేద బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు, ఇట్లా లోకేష్ బాబు గారు ప్లస్ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు డీసీఎంఎస్ చైర్మన్గా గుర్తించి అతనికి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మేము యాదవ సంఘం తరఫున ప్లస్ బీసీలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఇట్లాగే గుర్తించి బీసీలను కూడా ఇంకా ఎన్నో పదవులు ఇవ్వాలని, మా గురువు గారైనటువంటి జిఎన్ఆర్ గారికి ఇంకా ఎన్నో పదవులు అలంకరించి ఉన్నత శిఖరాలని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరే సరే, నువ్వు ఉందయా మా బావ పెట్టింది, మా బావ పెట్టింది.
రన్నింగ్ లో ఉంది వీడియో.
అన్న నువ్వు రా అన్న, పక్క పెట్టింది. ఆనందం మా బావ కళ్ళల్లో.
ఇంకోటి మాట్లాడండి.
తినరా.
పెట్టు.
షుగర్ లేదు కదా.
పెట్టు. కుక్కండి అందరూ.
నాయుడు గారు ప్రకటించిన దాంట్లో మన జిఎన్ఆర్ సారు గంగోడి నాగేశ్వరరావు పేరు డీసీఎంఎస్ చైర్మన్గా ఎన్నుకోవడం అందరికీ సంతోషంగా ఉన్నది. మన తెలుగుదేశం కార్యకర్తల అందరూ విజయం ఇది. మన ఎమ్మెల్యే గారి కృషితో జిఎన్ఆర్ గారికి మంచి ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటున్నాను.